నిన్న జరిగిన ప్రమాదంలో విమానంలో దాదాపు రెండు వందల నలభై రెండు మంది అయితే ప్రయాణిస్తున్నారు. అయితే విచిత్రంగా ఒక ప్యాసింజర్ మినహా రెండు వందల నలభై ఒక్క మంది మరణించినట్లు ప్రభుత్వం వెల్లడించింది. అయితే ఈ ప్రమాదంలో జరిగిన నష్టం మొత్తం విలువ ఏకంగా రెండు వేల నాలుగు వందల కోట్లకు పైగానే ఉంటుందని భారత విమానయాన చరిత్రలో ఇదే అతిపెద్దదిగా అయినట్లు తెలుస్తోంది. రమేష్ విశ్వకుమార్ బొచర్వాడ అనే ప్రయాణికుడు మాత్రం ప్రాణాలతో బయటపడ్డాడు. అయితే తను ఎలా బతికి బయటపడ్డాననే విషయం తనకే తెలియదని సదరు వ్యక్తి చెప్పడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. కాగా చనిపోయిన వారికి ఎయిర్ ఇండియా కోటి రూపాయలు, ఇతర ఇన్సూరెన్స్ కవరేజీలు కూడా లభిస్తున్నాయి. అయితే ఇప్పుడు అతిపెద్ద అంశం ఏమిటంటే మృత్యుంజయుడిగా అగ్నికీలల నుంచి బయటపడి ప్రాణాలతో చికిత్స పొందుతున్నటువంటి సీటు నెంబర్ లెవెన్ ఏ ప్రయాణికుడు రమేష్ విశ్వకుమార్కి పరిహారంగా ఏం పొందుతున్నాడు అన్నదే మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. అయితే వాస్తవానికి మాంట్రియల్ కన్వెన్షన్ ఒప్పందం కింద ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో బాధితుల కుటుంబాలకు ఒక్కొక్కరికి దాదాపు కోటి యాభై లక్షల వరకు పరిహారం చెల్లించాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఎయిర్ ఇండియా సంస్థ I C I C I Lombard జన్స్ general insurance, New India assurance, టహా టాటా AIG పాలసీలు ప్రమాదాలను కవర్ చేస్తున్నాయి. ఈ సంస్థలు సంయుక్తంగా ప్రస్తుతం ప్రమాదానికి చెల్లింపులు చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ప్రమాదంలో దెబ్బతిన్న విమానాలు, చనిపోయిన లేదా గాయపడినటువంటి ప్రయాణికులు థర్డ్ పార్టీ బాధ్యతల నుండి సేకరించబడిన క్లెయిమ్లలో తొంభై ఐదు శాతం రీ ఇన్సూరెన్స్ సంస్థలు చెల్లించాల్సి ఉంటుంది. అయితే ప్రస్తుతం వీటి చెల్లింపు ప్రాసెసింగ్ కొంత ఆలస్యమయ్యే అవకాశం అయితే ఉంది. మరణించిన లేక గాయపడిన ప్రయాణికులకు లభించే పరిహారం ప్రస్తుత ప్రమాదంలో బతికిన రమేష్కి విమానయాన సంస్థ నుంచి ప్రమాదానికి గాను డెబ్బై ఐదు లక్షల కంటే ఎక్కువ మొత్తం పరిహారంగా అందుకోవచ్చని మాంట్రియల్ కన్వెన్షన్ షెడ్యూల్ త్రీ కింద చెప్పబడింది. అలాగే అంతర్జాతీయ విమానంలో ప్రమాదం కారణంగా ప్రయాణికులు తమ లగేజీని కోల్పోతే అందుకు చట్ట ప్రకారం లక్ష ఇరవై వేల వరకు పరిహారం లభించనుంది. ఇవి కాకుండా రమేష్ వ్యక్తిగతంగా ఏదైనా travel insurance, credit debit card scheme కింద ఎయిర్ యాక్సిడెంట్ బెనిఫిట్స్ ఉంటే వాటిని కూడా పొందవచ్చు. అయితే ఇక చివరగా ప్రభుత్వం, విమానయాన సంస్థ డీజీసీఏ ప్రమాదంలో బతికిన వ్యక్తి గాయపడినందుకు గాను వైద్య చికిత్స ఖర్చులతో పాటు పరిహారం కూడా అందించే అవకాశం అయితే ఉంటుందని తెలుస్తుంది. అయితే వీటికి అదనంగా ఏవైనా థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ లేదా విమానయాన సంస్థ నుంచి పరిహారం కూడా పొందే అవకాశం ఉందని తెలుస్తోంది. అయితే దీనిపై ప్రస్తుతం కొనసాగుతున్న గందరగోళ పరిస్థితులను కుదుటపడిన తర్వాత పూర్తి స్థాయిలో క్లారిటీ రావచ్చని ఇన్సూరెన్స్ నిపుణులు చెబుతున్నారు. అయితే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం అయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.